వెంకటాచలం మండలం అనికేపల్లి పంచాయతీ పరిధిలో గల గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో జరిగిన భారీ కుంభకోణంపై సోమవారం స్థానికంగా చేపట్టిన రెవెన్యూ సదస్సుకు హాజరైన తహసీల్దార్ శ్రీనివాసుల్ని గొలగమూడి అనికేపల్లి గ్రామస్తులతో కలిసి టీడీపీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాజా యాదవ్ మాట్లాడుతూ ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో విచారించి అనికేపల్లి పంచాయతీ నాగులవరం రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ మూడులో చాకలి చెరువు కింద ఉన్న ప్రభుత్వ భూమిని గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నేత కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి మరికొందరితో కలిసి స్వాహా చేశారని, నెంబర్ మూడులో చాకలి చెరువు కింద ఇరవై ఏడు పాయింట్ ఏడు ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా అందులో ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిలో ఆనాటి రెవెన్యూ అధికారులతో కలిసి కుమ్మక్కై మరి ప్లాట్లు వేసిన ఆ వైసీపీ నేత నకిలీ పట్టాలు సృష్టించి విక్రయించుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే ప్రభుత్వ భూమిని దోచుకున్న వైసీపీ నేత కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డిపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆక్రమణకు గురైన చాకలి చెరువు కింద ఉన్న ప్రభుత్వ భూమిని కాపాడాలని కోరారు.
ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి మనుషులకి ఆ జగనన్న లేఅవుట్ల స్థలం ఇవ్వటం జరిగింది. అంతేకాదు, మిగతా ఇరవై ఎకరాల్లో అది సుమారుగా ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది, ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. జగనన్న లేఅవుట్కి పోయినటువంటి ఏడు ఎకరాలు కాక మిగతా ఉన్నటువంటి ఇరవై ఎకరాలు అంటే సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు, ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమిని ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, అతని అనుచరులు అందరూ కలిపి లేఅవుట్లేసి అప్పుడున్నటువంటి స్థానికంగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ, సర్వేర్, మండల తహసీల్దారుల చేత అక్రమ పొజిషన్ సర్టిఫికేట్లని సృష్టించి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులో కూడా లేవు. కానీ వీళ్ళ దగ్గర పొజిషన్ సర్టిఫికేట్లు ఉన్నాయి. అప్పుడు పంచాయతీ కార్యదర్శి దగ్గర వేరే సర్వే నెంబర్లో సర్టిఫికేట్లు తీసుకొని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసి ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రజాధనాన్ని దోసుకోవడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం ఇప్పుడున్నటువంటి అధికారులని, దాని మీద సమగ్ర విచారణ జరపండి. ఆ ఇరవై ఎకరాల మీద జగనన్న లేఅవుట్ల మీద కూడా విచారణ జరపండి. ఎవరు అర్హులో వాళ్ళకి పట్టాలు ఇవ్వండి. అది కాకుండా మిగతా ఇరవై ఎకరాల మీద కూడా విచారణ జరిపి ఇరవై కోట్లటువంటి ప్రభుత్వ ధనాన్ని దోసుకున్నటువంటి వాళ్ళని, వాళ్ళకి సహకరించినటువంటి అధికారుల మీద కూడా చట్ట శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి తీసుకొని ఆ భూమిని ప్రభుత్వం ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకసారి చూడండి, అక్కడ ఇచ్చినటువంటి పొజిషన్ సర్టిఫికేట్లు చూడండి. సర్వే నెంబర్ మూడు, దానికి అద్దులు ఉండవు, ఏముండవు. ఇక్కడ ఎంఆర్ ఆఫీసులో రికార్డులో ఉండదు, ఇక్కడ నెంబర్ ఉంటుంది. తహసీల్దార్ కార్యాలయంలో పక్కాగా ఇస్తే ఎల్డిఎస్ నెంబరు ఎఫ్డిఎస్ నెంబర్ ఏదో ఉంటుంది. చూడండి ఏమన్నా ఉందేమో. ఈ విషయాన్ని కూడా మా నాయకుడు ఈ స్థానిక శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి జరిపించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి ఇరవై కోట్ల ప్రజాధనాన్ని దోసుకున్నాడు కాబట్టి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని భూమిని రికవరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం.